పేరేనా?
మొహమ్మద్ ఖైసర్ నా పేరు.
ఇప్పుడు మన జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఎవరు గెలిస్తే ప్రజలు అభివృద్ధి పొందుతారు, జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందుతుంది?
ప్రస్తుతానికైతే కేసీఆర్ ఇంతకు ముందు చేసినట్టు 10 సంవత్సరాలు పరిపాలించిండు, అందరినీ అభివృద్ధి చేశాడు. జనాలకు కానీ భూములకు కానీ ప్రతి దానికి ఇంక్రిమెంట్ చేశాడు. అది అన్ని విధాల సౌకర్యం కలిగించాడు కేసీఆర్. కేసీఆర్ పుణ్యాన్ని మొత్తం తెలంగాణ అభివృద్ధి చెందింది. మొత్తం భారతదేశంలో నంబర్ 1గా వచ్చిందంటే తెలంగాణ వచ్చింది. అది ఎవరి హయాంలో? కేసీఆర్, కె చంద్రశేఖరరావు సీఎం ఉన్నప్పుడే బాగుపడ్డది. ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉందంటే మొత్తం దొంగలు జమ అయిపోయారు. ఉన్నది కూడా ఊడ్చుకుపోతుంది. ఏ ప్రభుత్వమైనా సరిగానే కేసీఆర్ చేసిన ప్రభుత్వం లాగా ఎవరు చేయలేరు, చెయ్యరు. అది మాత్రం గ్యారంటీ.
అంటే మనము సెంట్రల్లో చూసుకుంటే మరి బీజేపీ కూడా మంచిగానే 15 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది కదా.
అవునా, ప్రతి ఒక్కరు ఆ విధంగా ఉండరు. అందరు మోసపూరితం ఓట్లు దొంగతనం పూకులో పెట్టి పేటీఎం ఏటీఎం కొట్టుకుంటూ ఉంటే దొంగ ఓట్లు పడవా? ఇప్పుడు మొన్ననే చూడు, యూసుఫ్గూడలో ఒక పేపర్ చదివాను. ఒక్క ఇంట్లో ఒక అపార్ట్మెంట్ ఉందట, దాంట్లో ఉన్నాయి ఇద్దరు రెంటోళ్ళు, 43 ఓట్లు వెళ్ళాయి. ఎవరు వచ్చారు, ఎవరు వేసుకున్నారు, ఎవరితో ఆ జనాలే లేరట గతి. మరి ఆ దొంగ ఓట్లు కాకపోతే ఇంకేంటి ఉన్నాయా? వాస్తవంగా కదా. వాళ్ళతోటి మొన్న ఏంటంటే శివాజీనగర్ అని బోరబండ పక్కలో ఒక బస్తీ ఉంది. అక్కడ కూడా మన ఎవరు నల్లగొండ మినిస్టర్ ఉన్నాడు, ఇంతకు విద్యుత్ శాఖ మంత్రి ఉండేనా జగదీష్ రెడ్డి, మొన్న సర్వే చేశాడు. ఆ ఇంట్లో కూడా ఇంట్లో అన్నారు, అన్న మా దగ్గర ఈ కిరాయి వాళ్ళే లేరు, మా రెండే ఇండ్లు ఉన్నాయి, ఈ ఓట్లు మాకే తెలియవు అంటే ఇక ఇంటి ఓనర్కే ఓట్లు తెలియవే, ఓట్లు ఎట్లా వచ్చినాయి మరి? ఈ దొంగ ఓట్లా కావా? దాని విధంగా అభివృద్ధి చెందుతున్నారు. అంతేగాని దొంగ ఓట్లతోటి రావడం మంచిది కాదు. స్వశక్తితోటి ప్రయత్నం చేసి అభివృద్ధి పరచుకోవాలి, జనాలకు అభివృద్ధి చేయాలి, జనాలకు సౌకర్యం చేయాలి. అన్ని విధాలు చేస్తే జనాలు ఒప్పుకుంటారు నాన్న.
సల్మాన్ ఖాన్ అని పేరు విన్నారా? Independent candidate HYC.
ప్రస్తుతం నిన్న మొన్న వచ్చాడు పాపం, అది కొద్దిగా అతడు కూడా ఒక విధంగా చాలా మంచివాడు. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం కదా, ఎవరికైనా అంత ఇంప్రూవ్మెంట్ ఉండదు. ఒక ఎలక్షన్ గెలిచాడు అనుకో, రెండో ఎలక్షన్లో కొద్దిగా అభివృద్ధి, పార్టీకి అభివృద్ధి కానీ ముస్లిమ్స్లో కానీ వాడు తెచ్చిన తప్పు లేదు. ఒకడు వాడు ఏం అడిగాడు, ఇష్టం గ్రేవ్ అడిగాడు, ముస్లిమ్స్ గ్రేవ్ యార్డ్ కావాలి మాకు అన్నాడు. అంటే హిందువులు మాకు ఉర్దూలో ఖబ్రస్థాన్ అంటాం. ఆ ఇష్యూ పెట్టాడు వాడు, తప్పు ఏం లేదు, జనాలకు అందరికీ ఉంటుంది. అతడు అడిగితే ఏం తప్పు ఉంది?